సద్దుల బతుకమ్మ పండుగను జరుపుకోవడము జరుగుతుంది. మరి ప్రజలందరూ ఎంతో సంతోషంగా వాళ్ళ ముఖాల్లో చిరునవ్వు మనకు కనిపిస్తుంది. మరి పిల్లల నుంచి మొదలు పెడితే పెద్ద వరకు అందరూ సద్దుల బతుకమ్మను జరుపుకోవడము, మరి సద్దుల బతుకమ్మను ఎత్తుకొని చెరువు కాడికి పోవడము, పిల్లలు పెద్దలు మరి అందరూ అక్కడ మరి తీసుకుపోయినటువంటి బతుకమ్మను గంగమ్మ ఒడికి చేర్చడము ఎంతో వైభవంగా జరుపుకోవడము బతుకమ్మ పండుగ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రతి పండుగ ఇంట్లోనే జరుపుకుంటాం, కానీ ఈ పండుగ నలుగురు కలిసి అందరు ప్రజలందరూ కలిసి సంతోషంగా జరుపుకుంటారు. పిల్లలకు కూడా సెలవులు వస్తాయి కాబట్టి ఎంతో ఉత్సాహంగా పిల్లలు కూడా ఇందులో పార్టిసిపేట్ చేస్తారు. అది ఎంతో వైభవంగా కనిపిస్తుంది. ఎంగిలి బతుకమ్మ నుండి మొదలు పెడితే 9 రోజులు సద్దుల బతుకమ్మ వరకు ఎంతో ఘనంగా జరుపుకుంటారు, ఎంతో సంతోషపడతారు. మరి ప్రతిరోజు పూలు బయట నుంచి తీసుకురావడము పిల్లలకు ఎంతో సరదాగా ఉంటుంది. అవి సేకరించడము మరి పిల్లల నుంచి మొదలు పెడితే పెద్దల వరకు ఎంతో హ్యాపీగా జరుపుకునే పండుగ బతుకమ్మ పండుగ అని చెప్పుకోవచ్చు.
మన సద్దుల బతుకమ్మ సంతోషంగా 9 రోజులు, నవరాత్రులు 9 రోజులు మన దుర్గమ్మ దయ వలన, మన ఊరి దయ వలన, అందరి పెద్దల దయ వలన మంచిగా జరిపించుకున్నాం. ఇక అమ్మవారిని గంగ కప్పచెప్పి గంగకాడ పాట పాడి, అమ్మని గంగ కప్పచెప్పి పాట పాడి అమ్మని స్వాగతించి మళ్ళీసారికి మా ఇంటికి రా తల్లి, మమ్మల్ని అందరిని చల్లంగా చూడు, మా ఊరిని చల్లంగా చూడు, మా పిల్లలు చల్లంగా చూడు, ఎక్కడ పోయినా ఆనందంగా ఉంచు, ఈ తెలంగాణను కాపాడు, మా పిల్లల్ని కాపాడు, మా ఊరిని కాపాడు అని ఇప్పుడు ఆమెను మొక్కి మళ్ళీ మా ఇంటికి వస్తాము. చేసి ఆమె గంగ కప్పచెప్పి మళ్ళీ మా ఇంటికి
అందింది. అది మాకు సంతోషం.